దాంట్లో వస్తాడు.
అయితే పైన లాగేద్దాం, కింద పుడుకు పెట్టి లాగేద్దాం, కింద పుడుకు పెట్టి లాగేద్దాం. మీరు ఆ ఎక్కడ సంచి పెట్టుకోండి
మరి రోజు ఆ సక్కం చూడండి రోజా.
అడ్డంగా వేసాడు.
25 మూట.
25 కేజీలు 5 కిలో వేసాడు.
25 కేజీలు 2 మూటలు వేసాడు. మనకు వచ్చింది 25 కేజీలు మూట.
ఇప్పుడైతే మనం నువ్వులైతే నీళ్ళు ఓపెన్ చేసి మనం నువ్వులైతే మిల్లుకైతే ఆడదాం. అయితే నువ్వులైతే బాగున్నాయండి, మంచివి. నువ్వులైతే చూపిస్తాను చూడండి. అవి నువ్వులు గిన్నెలు అయితే కొలుచుకుంటున్నాడు మా డ్రైవరు. నువ్వులైతే బాగున్నాయండి, క్వాలిటీయే. మనం రేట్ ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ అయితేనే ఇమ్మంటున్నాం అన్నమాట. మంచి క్వాలిటీ అయితేనే మనం, ఎందుకంటే మంచి క్వాలిటీ అయితేనే నూనె అయితే బాగుంటుంది, నూనె దిగుబడి కూడా బాగుంటుంది, లేకపోతే అంత బాగోదు. అందువల్ల అయితే మంచి క్వాలిటీ అయితే తీసుకుంటున్నాను. మనకి సీడ్స్ తక్కువ దొరికిందనుకోండి, మనం అప్పుడైతే తగ్గించి అయితే ఇవ్వచ్చు. నూనె అయితే అయిపోయిందండి, మళ్ళీ నూనె అయితే ఆడింటున్నాం. మనకైతే చూపిస్తాను. మిల్లు అయితే వేసేస్తున్నాం. ఈ నువ్వుపప్పు మనకి తక్కువ దొరికితే మనం రేటు కూడా తగ్గించవచ్చు. అంటే మనకి రేటుని బట్టి మనం ఈ రేట్ అయితే పెట్టాం. మనకి ఇంకా తక్కువ దొరికింది అనుకోండి సీడ్స్, మనం ఇంకా తగ్గించి అయితే ఇవ్వచ్చు.
చందమామ చందమామ ఇప్పుడు వెనక్కి ఎక్కడికి.
వెనక్కేలే. అది కరెక్ట్.
అవునండి, అలా చిన్నప్పటి నుంచి ఇంకా అదే పని కాదు. అంటే పప్పులు ఉన్నాయి కానీ అంత క్వాలిటీ అయితే కనిపించట్లేదు. ఇంకా తక్కువ ఉన్నాయి కానీ అంత క్వాలిటీ అయితే కాదు. అందువల్ల అయితే మనం మంచి క్వాలిటీ అయితే తీసుకుంటున్నాం. నూనె అయితే దిగుతుందండి, నూనె అయితే దిగడం చూపిస్తాను చూడండి. భలే ఉంటుందండి తింటేనే. అందుకే మనకి 500 అయితే పడుతుంది లీటర్ వచ్చి. నేను ఒరిజినల్ అయితే ఇస్తానండి, నేను పక్కా ఒరిజినల్ అయితే ఇస్తాను నువ్వులు. మీరైతే డైరెక్ట్గా చూడొచ్చు. నువ్వుపప్పు నూనె అయితే పక్కా ఒరిజినల్ అండి, ఒరిజినల్ అయితే ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీరైతే కాల్ అయితే చేయండి. ఈ నూనె విషయంలో అయితే రాజీ అయితే పడనండి, కల్తీలు అలాంటివి ఏమి ఉండవు, పక్కా ఒరిజినల్ అయితే ఇస్తాను. మీకైతే లైవ్ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కువ సేపు ఉంచినా మీకైతే లైవ్ చూస్తారనే ఉంచుతున్నాను.
నూనె అయితే దిగుతుందండి, నూనె అయితే చూపిస్తున్నాను, చెప్తాను.
మీరు ఎండాకాలమా ఆన్లైన్లో
చేస్తారో అని అడుగుతున్నారు, చెప్పండి.
బెల్లం పొద్దున కోసం అంతే.
పొదునండి, పొదునంటే
పప్పు పొద్దున కోసం.
పప్పు పొదును అంటే బాగా ఏగిపోయినా అలా ఎండిపోయిన వాటి కోసం
అదే పప్పు మెత్తగా ఉందనుకోండి, ఏది వాటర్ కొంచెం సరిపోతుంది.
ఎందుకంటే లేకపోతే అక్కడక్కడ కట్ చేసి అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను, కానీ లైవ్ అయితే ఉంచుతున్నాను. ఎందుకంటే మీరు క్లియర్గా చూసుకుంటారు కదా ఎలా ఆడుతున్నాం ఏంటి అనేది, ఎంత ఆయిల్ వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఆయిల్ అయ్యి దిగుబడి అయ్యి ఎలా వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. అందుకని అయితే నేను క్లియర్గా మీకు అర్థమయ్యేలాగైతే ఉంచుతున్నాను అనమాట. అందుకే మీరు చూస్తారు కదా వీడియో ఎలా ఆడుతున్నాము ఏంటి అనేది కూడా తెలుస్తుంది. నూనె అయితే దిగుతుందండి. చూడండి, మంచి బాగా దిగుబడి అయితే వస్తుంది, దిగుతుంది అనమాట. నువ్వుల నూనె, పప్పు, నువ్వు పప్పు నూనె మాట. అది మొన్న ఆయిల్ అయితే అయిపోయిందండి. చాలా మంది అయితే అడిగారు, అందరిది కూడా ఓల్డ్ అయితే పెట్టాను, అది చూడలేదు. వాట్సాప్ లో పెట్టండి అందరూ కూడా, చూడలేదు. నేను ఇప్పుడైతే వాళ్ళందరికీ కూడా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు ఆయిల్ లేదు కదా, ఆయిల్ అయిపోయింది మళ్ళీ, అందుకని మళ్ళీ ఇప్పుడు ఆయిల్ వేస్తాను. ఈ వీడియో చూసేలోకి మీకు ఆయిల్ అయితే రెడీగా ఉంటుంది, మీకు అందరికీ కూడా పంపుతాను. ఒరిజినల్ నువ్వుల నూనె అండి ఇది, మనకి ఎటువంటి కల్తీలు అలాంటివి ఏమి ఉండవు. ఒరిజినల్ గా నువ్వుల నూనె అయితే పంపుతాను. బెల్లం ఎందుకు వేస్తారని అడుగుతున్నారు కదా అందరూనే, అది బెల్లం పొదును కోసం వేస్తారంటండి. అదొకటి చిరుచేదుగా ఉంటదంట, దానివల్ల కూడా బెల్లం అయితే వేస్తారంట.
డ్రైవర్ గారు అయితే మారారండి, మొన్న ఆయన కాదు ఇంకో ఆయన. మనకి ఎవరైనా గమ్ముని పిలిస్తే వస్తారు. అందరూ కూడా ఎక్స్పీరియన్స్ సీనియర్స్ అన్నమాట అందరూ కూడా. పప్పు కూడా ఒరిజినల్ పప్పు అండి, మొన్నలాగా మంచి పప్పు అండి. ఇది క్వాలిటీయే, మొత్తం అన్ని కూడా క్వాలిటీయే పంపుతాను అన్నాడు ఆయన. క్వాలిటీయే తీసుకున్నాం పప్పు అయితే. మనకి ఏదైతే కింట వచ్చి 20,000 అయితే పడ్డది మనకి ఇదే సేమ్ మాట. నెయ్యి పంపమంటున్నాను నేను, ఎందుకంటే పప్పు నూనె కూడా చాలా బాగుంది అందువల్ల. 25 కేజీలు బత్తాలు అయితే వేసానండి, 2 బత్తాలు ఒక్కొక్క ప్యాకెట్లోనండి 50 కేజీలు. నూనె అయితే చూడొచ్చు మీరు, నువ్వు పప్పు. బెల్లం అన్నారు కదా, బెల్లం అయితే ఇప్పుడైతే 3 కేజీలే పడుతుందండి అన్నారు. మరి ఎంత పడుతుందో లాస్ట్ అయితే చూడాలి. ఇంకొకరు ఏంటంటే సుజాత గారు అయితే బెల్లం వేయొద్దు అన్నారు. బెల్లం అంటే బెల్లం కొంచెం వేయండి, కొంచెం వేయకుండా ఇమ్మన్నారు. పిల్లలకి ఒంటికి రాస్తారండి ఆవిడ. అయితే ఒక 5 కేజీలు అయితే బెల్లం, ఒక 5 లీటర్లు అయితే బెల్లం వేయకుండా కొంచెం బెల్లం వేసి ఇయ్యండి అని చెప్పారు. అది కూడా అందుకని బెల్లం అయితే తగ్గించాను. ఒక బత్త అయితే అయిపోయిందండి, 10 కేజీల బత్త. ఇంకో బత్త అయితే తిప్పుతున్నాం.
మధ్యాహ్నం వేయను, పొద్దున్నే బస్సు.
పొదిరేద్దాం,
పొద్దున ఎన్నింటికి వస్తారు?
పొద్దుటే ఇంకా పొద్దుటే అంటే
అందుకని రేపు పొద్దున వస్తారంటే అందులో కరెక్ట్ కాదు.
మీకు పొద్దున్నే మీకు అంటే.
అదే మాత్రం
50 కేజీల ఆయిల్ అన్నమాట. ఆయిల్ అయితే చూడండి బాగుంటుంది. మొత్తం లైవ్ అయితే చూపిస్తున్నాను మీకు మొత్తం, అంటే ఎలా వాడుతున్నాం ఏంటనేది తెలుసుకుంటారని. ఇదంతా కూడా 100% ప్యూర్ అండి నువ్వుల నూనె అయితే. మీకు నువ్వుల నూనె, వేరుశనగ నూనె రెండు కూడా 100% ప్యూరు. ఇంకా కురుడీలు కూడా తెస్తానండి, కురుడీలు కూడా ఆడిస్తాను, అది కూడా చూపిస్తాను. అంటే కురుడీలు ఇప్పుడు కేజీ వచ్చి 220 అలాగైతే అమ్ముతున్నారు బయట. మన ఏమో కురుడీలు అయితే వేయలేదు ఈ సంవత్సరం. అంటే ప్రతి సంవత్సరం కురుడీలు అయితే అటుక్కి అయితే వేస్తాం, కానీ ఈ సంవత్సరం అయితే వేయలేదు నేను. అంటే రేటు పచ్చికాయ రేటు వెళ్ళిపోతుంది కాబట్టి కురుడీ అయితే వేయలేదు. మనం ఇప్పుడు కురుడీలు కొనాలంటే బయట కొనాలి, అటుకుల కాడ ఎక్కడన్నా అటుకుల కాడ కొనాలి. లేకపోతే కేజీ వచ్చి కురుడి 220 రూపాయలు అయితే అమ్ముతున్నారు. అందువల్ల కురుడీలు అయితే కొంటాను, అది కూడా చూపిస్తాను మీకు. బెల్లం అయితే బెల్లం ఎందుకు వేస్తారనేది చూడండి. బెల్లం అయితే చిరుచేదుగా ఉంటుంది అన్నమాట. నువ్వులు అంటే నువ్వు పప్పు బాగానే ఉంటుంది, నువ్వులు ఆడతారు కదా దానికి చిరుచేదుగా ఉంటుంది. అందుకని బెల్లం వేస్తారు. ఇంకోటి ఏమో నూనె కింద పట్టుకోవాలంటది, గద ఉంటుంది కదా దానికి కింద పట్టుకోవాలంట సరిగ్గా, లేకపోతే దిగదంట బెల్లం వేయకపోతే. అందుకని నూనె బెల్లం వేస్తారన్నమాట. ఇది భలే ఉంటుందండి. ఇప్పుడు ఇదైతే మనం బెల్లం అవి కలుపుకుని తింటే భలే ఉంటుంది. ఇప్పుడు నువ్వు పప్పు అలాగా ఆడిన తర్వాత బెల్లం కలుపుకుని తింటే భలే ఉంటుంది. ఆడేటప్పుడు అయితే చాలా కమ్మగా అయితే ఉంటుందండి ఇక్కడ, బాగుంటుంది. అంటే నాకు ఇంక అలవాటు అయిపోయో లేకపోతే ఏంటో మీకైతే ఇంక లైవ్ అయితే చూపిస్తాను మొత్తం మనవన్నీ కూడా ఆడినవి మొత్తం అన్నీ కూడా లైవ్ అయితే చూడొచ్చు. మీకైతే 100% ప్యూర్ అయితే ఇస్తానండి ఎవరికైనా సరే. లీటర్ వచ్చి 500. ఇంకో విషయం అండి, మనకి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, వైజాగ్ ఇవన్నీ కూడా, తిరుపతి ఇవన్నీ కూడా డిటిడిసికి అయితే కేజీకి వచ్చి 50 రూపాయలండి. తగ్గించాడు, మొన్నటిదాకా 70 రూపాయలు అయితే తీసుకునేవారు వాళ్ళు, ఇప్పుడైతే తగ్గించారన్నమాట. అదే ఆర్టీసీకి అయితే మాత్రం బాగా తక్కువ అండి. ఆర్టీసీకి అయితే మనకి హైదరాబాద్కి ఇలాగా వీటికి అయితే మనకి 5 కేజీలైనా సరే 150 రూపాయలే అవుతున్నాయి. 5 కేజీలైనా 6 కేజీలైనా 150 రూపాయలు అవుతున్నాయి. మనకి గుంటూరు, విజయవాడ ఇవన్నీ కడుతున్నాను, వాటికి అయితే 150 రూపాయలు అవుతున్నాయి 5 కేజీలకి. మీకు ఎవరికైనా సరే ఆర్డర్ అయితే పెట్టండి.
కొబ్బరి నూనె అయితే మన కురుడీలు మన దగ్గర ఉన్నాయి మట్టుకి అయితే సేల్స్ అయితే చేసాను ఆయిల్. అదైతే కేజీ వచ్చి 400 చొప్పున అయితే అమ్మేసినప్పుడు, అంటే మనకి అది మన సొంత కొబ్బరి అది, అందువల్ల అయితే అలా ఇచ్చేసాను అనమాట. ఇప్పుడైతే మనం కొబ్బరి కొనాలంటే
ఆయిల్ అయితే వచ్చిందండి ఓ డబ్బా. అప్పుడైతే నేను ఇక్కడ దీంట్లో ఉంచాను, డబ్బాలు వేయట్లేదు, ఎందుకంటే మజ్జిగ అయిన తర్వాత వేద్దామని. మజ్జిగ వేసారు కదా, ఆ డబ్బా కూడా ఇందులోకి మజ్జిగ వేసారు కదా. అప్పుడు ఆయిల్ కూడా పెద్ద హీట్ లేదు, గోరెచ్చగా ఉంది అంతే, గోరువెచ్చగా ఉంది.
ఆయిల్ అయితే మంచి భలే అయితే వస్తుందండి, ముచ్చటగా అయితే కనిపిస్తుంది ఇక్కడ. కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనకి కేక్ కూడా మనకైతే సేల్స్ అయితే చేస్తున్నానండి.
అచ్చు అయితే మాత్రం కాలుతుందండి, మరి నీట్గా ఉంది, అచ్చు మాత్రం నీట్గా ఉంది, నూనె మాత్రం గోరెచ్చగా ఉంది. పిండి అచ్చు తెలగపిండి అయితే మన దగ్గర అయితే ఉందండి. తెలగపిండి అంటే ఈ పొడుగు కింద అరిగిసి అయితే అమ్ముతాను. మీకు ఎవరికైనా కావాల్సి చెప్పండి. కిలో వచ్చి 60 రూపాయలు. నువ్వులు ఆడేటప్పుడు మంచి కమ్మటి స్మెల్ అయితే అదిరిపోతుందండి. వెళ్తుంది కమ్మగా స్మెల్ భలే వస్తుంది ఇక్కడ పక్కన ఉంటే. కానీ కింద అయితే అక్కడైతే భయం వేస్తుంది. స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. అవును, సుజాత గారికి అయితే చెప్తున్నానండి, అదైతే ఇందులో 3 కేజీలు అయితే పడ్డదండి బెల్లం. మొత్తం 50 కేజీలు నూనెకి. మొన్న అయితే 4 కేజీలు అయితే వేసాను, ఇప్పుడైతే 3 కేజీలు అయితే వేసాను. మీకు కావాలన్నారు కదా, మళ్ళీ నేను వేరేగా సెపరేట్గా మొత్తం తగ్గించేయమంటే కుదరదండి, అలా రాదు అని చెప్పారన్నమాట. అందుకని మొత్తం చెప్తున్నాను. మొత్తం 50 కేజీల మీద 3 కేజీలు అయితే బెల్లం అయితే వేసాను.
మీరైతే అంటే మీకు ఏదైనా సెపరేట్గా పడతామని డబ్బా కూడా తెచ్చాను. అంటే కొంచెం బెల్లం వేసి ఆడమని, అలా అయితే రాదన్నారు. మొత్తం కలిపినాక ఆయిల్ మీద అయితే వేస్తానన్నారు అనమాట. అందుకని మీకు చెప్పాలి కదా, నిజం అయితే ఫ్యాక్ట్ అయితే చెప్పాలి. అందుకని 3 కేజీలు అయితే మొత్తం 50 కేజీలకి 3 కేజీలు అయితే బెల్లం అంటది. 3 కుందులు అట్టాయన్నమాట అంతే. అంటే 900 గ్రాములు ఎంత ఉంటుంది కుందు వచ్చి, 3 కుందులు అయితే పడ్డదన్నమాట. మొన్నటి మీద తక్కువ, ఒక కుందు తక్కువ మొన్నటి మీద. హైదరాబాద్ నుంచి అయితే సుజాత గారు బెల్లం తక్కువ ఉన్నది కావాలండి, కొంచెం మా పిల్లలకైతే ఒంటికి రాస్తాము, అవి చిన్నపిల్లలకి నువ్వుల నూనె అయితే ఒంటికి రాస్తాము అని కొంచెం బెల్లం తగ్గించమన్నారు. నేనైతే ట్రై చేశాను, కానీ ఎక్కడ కూడా లేకపోతే రాదన్నారు. మొత్తం 50 కేజీల మీద అయితే 3 కేజీలు అయితే పడ్డది, 3 కుందులు అయితే పడ్డాయి.
గానుగ అనేది చాలా బాగుంటుందండి ఈ సిస్టమ్ అయితే. మేము ఇదివరకు అయితే గానుగ నూనె వాడేవాళ్ళం. ఒక 15 సంవత్సరాల నుంచే మేము గానుగ నూనె కాకుండా బయట సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఆడుతున్నాం. కానీ మన దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఆడతామండి. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, సన్ఫ్లవర్ కూడా ఆడతాం. సన్ఫ్లవర్ దీనికి దానికి అసలు సంబంధం అయితే ఉండదు. మనం బయట కొనే సన్ఫ్లవర్కి మనం ఆడించే సన్ఫ్లవర్కి అయితే సంబంధం అయితే ఉండదు. ఎందుకంటే బయట మనకు 150 రూపాయలకి అయితే సన్ఫ్లవర్ ప్యాకెట్ అయితే వచ్చేస్తుంది. ఆయిల్ అయినా సరే 150 రూపాయలు అయితే వచ్చేస్తుంది. కానీ మనం సన్ఫ్లవర్ గింజలు తీసుకుని పప్పు, సన్ఫ్లవర్ పప్పు తీసుకుని ఆడిస్తే మాత్రం కిలో వచ్చి 450 రూపాయలు అయితే పడుతుందండి. ఒక లీటర్ వచ్చి ఆయిల్ 450 రూపాయలు అయితే పడుతుంది సన్ఫ్లవర్. అది కూడా మనం ఎక్స్పీరియన్స్ అయితే చేద్దాం. మనకి ఎవరైనా తీసుకుంటారని కాదు, తీసుకోకపోయినా మనం అది సన్ఫ్లవర్ గింజలు ఎన్ని గింజలు ఎత్తి ఎంత ఆయిల్ వస్తుంది అనేది కూడా మనం అయితే ఎక్స్పీరియన్స్ అయితే తీద్దాం వీడియో. అసలు బయట కొన్న దానికి దానికి అయితే అసలు సంబంధం అయితే ఉండదని నాకు తెలుసు, కానీ చూద్దాం, మీకు అది కూడా చూపిస్తాను నేను. సన్ఫ్లవర్ మన సైడ్ అయితే ఆడరు ఇక్కడ ఎక్కడ కూడా. అది ఎక్కడ ఆడతారో తెలుసుకుని అయితే నేను వెళ్ళి ఆ సన్ఫ్లవర్ నేను ఆడించి మీకు చూపిస్తాను. ఎన్ని ఎన్ని ఎంత పప్పు ఎత్తే సన్ఫ్లవర్ పప్పు ఎంత ఆయిల్ వస్తుంది అనేది కూడా అది కూడా చెప్తాను మీకు. మన ఆయిల్ అయితే మాత్రం మంచి బాగా దిగుతుందండి, బాగుంది. ఈ మడ్డి ఉంది కదా, ఈ మడ్డి కూడా దాంట్లో వేసేస్తారన్నమాట. పైన మడ్డి దిగుతుంది ఆయిల్తో పాటు, దాంట్లో వేస్తారు.
దాంట్లో వచ్చిన మడ్డి అయితే మళ్ళీ దాంట్లో వేస్తున్నారండి. మడ్డి అయితే ఎక్కువ వచ్చింది కదా దాంట్లో.
భలే స్మెల్ వస్తుందండి. స్మెల్ మాత్రం చాలా స్మెల్ వస్తుంది. కమ్మగా వస్తుంది స్మెల్ అసలు నువ్వులు ఎందుకు వేస్తారు ఎందుకు వేస్తారని ఆయన అడుగుతాను. సుదర్శనరావు గారు, బెల్లం ఎందుకు వేస్తారండి?
పదును కోసం, పదును కోసం.
పోదును ఇంకేంటి
కమ్మ ఉందా పిండి, ఆయిల్ కమ్మ ఉందా, ఆయిల్ కమ్మ ఉండాలి.
కమ్మగా ఉండాలి ఆయిల్. ఆయిల్ కమ్మ అది అన్నారు కదా. బెల్లం అయితే పొదును కోసం అయితే బెల్లం వేస్తారంట. ఇంకోటి అంటే ఆయిల్ కమ్మగా ఉండడం కోసం బెల్లం వేస్తారంట. ఓకేనండి.
బెల్లం అయిపోతే కమ్మదనం రాదు.
బెల్లం వేయకపోతే కమ్మదనం అయితే రాదంట.
ఆయిల్ దిగదు అంటాను,
ఆయిల్ దిగదంట, ఆయిల్ కూడా దిగదంటండి బెల్లం వేయకపోతే.
దిగదు దిగదు
అది main process, main important. Oil దిగదంట.
దిగదు.
ఇంకోటి కమ్మగా ఉండదు. ఇంకోటి ఏమో అదే పొదును కోసం ఆయిల్ బాగుంటుంది,
ఆయిల్ బాగుంటుంది. ఆయిల్ కంటే బెల్లం కమ్మ ఆయిల్ టేస్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. ఆయిల్ టేస్ట్ అంటే కొంచెం ఆ నువ్వుల నూనె అనేది సిరిసిరిగా ఉంటుందంటండి. దానివల్ల బెల్లం వేస్తే సేదిపోయి కమ్మదనం వస్తుందంట.
బెల్లం అయితే చేదు ఉంటుంది, కమ్మదనం.
అది ఓకేనండి, క్లారిటీ అయితే వచ్చిందా? అయితే ఆయన మీరు తెలియాలంటే ఎవరు ఎలాగైనా చెప్పాలని అడిగి
పొద్దున్న 3 ఆగైతే మధ్యలో చోట్ల అవుతుంది. ఇప్పుడు ఆయన 4 అయిపోవాలి నాకు.
ఓకే, ఆయిల్ అయితే అయిపోయింది. డబ్బా అయితే వెయిట్ వేసాం.
తీసాను కెమెరా.
కేజీ 700 అయితే ఉంది. కేజీన్నర మీద 20 మిల్లీ గ్రాములు. ఇప్పుడైతే మన ఆయిల్ వెయిట్ ఎంత వచ్చింది మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు.
ఇది దిగుబడి అయితే బాగా వచ్చిందండి ఆయిల్. నాకు తెలిసి ఆయిల్ అయితే దిగుబడి బాగుంది. మొన్న ఆడిన దానికంటే ఇది బాగా వచ్చింది. మొన్నటి అంత బాగా రాలేదు అనమాట. ఒక్కొక్క డ్రైవరు ఒక్కొక్క టైప్ అండి, ఒక్కొక్కలా ఆడతారు వాళ్ళు. వాళ్ళ చేతిలోనే ఉంటుంది మొత్తం. డ్రైవర్లు సరైన వాళ్ళు అయితే బాగుంటుంది. సరిగ్గా చేద్దాంలే అని అంటే ఆడకపోతే సరిగ్గా అది రాదన్నమాట. ఆయిల్ ఎక్కువ దిగుబడి అయితే రాదు. మెయిన్ ఏంటంటే డ్రైవర్ చేతిలో ఉంటుంది. వాళ్ళు సరిగ్గా రాలేదంటే పప్పు బాగోలేదంటారు. కానీ పప్పు బాగున్నా పప్పు బాగోకపోయినటం కాదు, వాళ్ళ చేతిలో అయితే ఉంటుంది.
ఉడిగిపోతుంది.
ఆడి వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వచ్చిందని అనుకుంటున్నాను. మొన్న బాగా వచ్చింది అన్నమాట.
ఆపకం జరిగింది.
చూపిస్తాను ఎంత వచ్చింది ఏంటనేది కూడా.
ఇంకా
ఇప్పుడు బాగుంటుంది.
50 కేజీలు మనకి 2 డబ్బాలు అయితే అయింది ఆయిల్. ఒక్కొక్కరు అయితే డబ్బాన్నర తీస్తారు. అది చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. మిల్లు ఆడే వాళ్ళు ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ ఉంటేనే అది వస్తుంది, లేకపోతే రాదు ఆయిల్. మడ్డు 2 కేజీలు అయితే మడ్డి 2 కేజీల పైనే ఉంటుంది. మొన్న ఒకసారి ఆడింది అయితే 2 కేజీలన్నర అయితే వచ్చింది మడ్డి. మడ్డి ఎక్కువైతే దిగుతుంది.
లెక్క.
మన కొత్త డ్రైవర్ అయితే బాగానే ఉన్నాడు.
కేజీ 2 వేసాడండి.
తెలగపిండి, ఇది తెలగపిండి అయితే తీస్తున్నాం. ఇది మీకు ఆడించే ఫ్రెష్ తెలగపిండి అండి. మళ్ళీ ఇది అటుకెళ్ళి మిల్లి కట్టుకెళ్ళి ఆడించాలి. అదైతే 10 రూపాయలు అయితే తీసుకుంటున్నారు కేజీకి వచ్చి ఆడించినందుకు. ఇప్పుడైతే ఆయిల్ అయితే
28.
డబ్బాన్నర తీసేయాలి, కేజీన్నర తీసేయాలి, 28 వచ్చింది.
28.
అంటే మడ్డు 2 కేజీలు ఉంటుందా?
2 కేజీలు ఉంటుంది.
2 కేజీలు గ్యారంటీగా ఉంటుందండి, మొన్నటిదే ఉంది.
Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా కావాలితే ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీకు కాల్ చేసి ఆర్డర్ అయితే ఇవ్వండి. నువ్వుల నూనె అయితే లీటర్ వచ్చి 500 అండి. వేరుశనగ నూనె లీటర్ వచ్చి 400. పక్కా ఒరిజినల్ ఆయిల్ అయితే ఇస్తాను మీకు అంతగా గ్యారంటీగా అయితే ఇస్తాను. మీరైతే ఆర్డర్ అయితే ఇవ్వండి.